జార్ఖండ్లో అధికార జేఎంఎం కూటమి అధికారం నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తోంది. జార్ఖండ్ శాసనసభలో 81 అసెంబ్లీ స్థానాలు ఉండగా మెజారిటీకి 41 స్థానాలు అవసరం. 50 కంటే ఎక్కువ స్థానాల్లో జేఎంఎం కూటమి దూసుకుపోతోంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఈ ఎన్నికల్లో సత్తా చాటుతుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసినా కమలదళానికి సానుకూల ఫలితాలు రాలేదు. బర్హెట్లో జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ 21,000కు పైగా ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఆయన భార్య కల్పనా సోరెన్ గండేలో స్వల్ప ఆధిక్యంలో ఉన్నారు. ధన్వార్లో జార్ఖండ్ బీజేపీ అధ్యక్షుడు బాబులాల్ మరాండి 15,000కు పైగా ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. సరైకెలాలో జార్ఖండ్ మాజీ సీఎం బీజేపీ అభ్యర్థి చంపయి సోరెన్ 35,000కు పైగా ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఎన్డీఏ మిత్రపక్షం ఏజేఎస్యూ చీఫ్ సుదేశ్ మెహతో వెనకంజలో ఉన్నారు. ఇండియా కూటమిలో భాగంగా ఉన్న ఆర్జేడీ ఈ ఎన్నికల్లో ఆశ్చర్యకర ఫలితాలు సాధిస్తోంది. జార్ఖండ్లో పోటీ చేసిన 6 స్థానాల్లో 4ంటిలో ఆధిక్యంలో ఉంది. 2019 జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ కేవలం ఒక్క స్థానంలోనే నెగ్గింది. ఈ ఎన్నికల్లో JMM, Congress, RJD, CPI, ML కలిసి పోటీ చేశాయి. జార్ఖండ్లోని 81 అసెంబ్లీ స్థానాలకు నవంబర్ 13, 20 తేదీల్లో రెండు విడతల్లో పోలింగ్ జరిగింది. తొలి విడతలో 43 నియోజకవర్గాల్లో పోలింగ్ జరగ్గా మిగిలిన 38 స్థానాలకు రెండో విడతలో పోలింగ్ నిర్వహించారు. ఈసారి రికార్డు స్థాయిలో 67.74% పోలింగ్ నమోదైంది. మొత్తం 81 స్థానాల్లో 1211 మంది అభ్యర్థులు పోటీ చేశారు. ఓట్ల లెక్కింపు నేపథ్యంలో మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ సంధించిన బంగ్లాదేశ్ చొరబాటుదారుల అంశం ఆ పార్టీకి పెద్ద ఓట్లు సంపాదించలేకపోయింది. అదే సమయంలో జేఎంఎం ప్రయోగించిన ఆదివాసీ కార్డు సత్ఫలితాలనిచ్చింది. అవినీతి కేసులో JMM chief Hemant Soren arrest కావటం కూడా ఆ పార్టీ పట్ల ప్రజల్లో సానుభూతిని పెంచింది.